Hi friends, welcome to VJR channel. మెసపటోమియా నాగరికత గురించి తెలుసుకుందాం. నాగరికత ప్రారంభ కాలం. కాలక్రమంలో మెసపటోమియా నాగరికత వివిధ ప్రాంతాలకు వ్యాపించింది. మొదట ఇది దక్షిణ ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉండేది. సుమర్, అక్కడ్ ప్రాంతాలు ఈ నాగరికత కేంద్రాలుగా ఉండేవి. క్రీస్తుపూర్వం 2000 తరువాత బాబిలోనియా పట్టణము ప్రముఖ నాగరికత కేంద్రంగా ఏర్పడింది. ఆనాటి నుండి ఈ నాగరికతను బాబిలోనియా నాగరికత అని కూడా అంటారు. క్రీస్తుపూర్వం 1100 తరువాత ఉత్తర ప్రాంతానికి ఈ నాగరికత విస్తరించి అస్సీరియా ప్రసిద్ధి రాజ్యముగా పేరుగాంచింది. అందువలన ఆ ప్రాంత నాగరికత అస్సీరియా నాగరికతగా పిలువబడింది. భౌగోళిక పరిస్థితులు. మెసపటోమియా ప్రాంతంలో భిన్నమైన భౌగోళిక పరిస్థితులు ఉండేవి. పచ్చని మైదానాలతో ఎత్తుపల్లాలుగా ఉండే భూమి, కొండల నుండి జాలువారే జలపాతాలు, సెలయేర్లు, పరిసర ప్రాంతాల్లోని అందమైన పూదోటలు, ఆ ప్రాంతాల్లో కురిసే వర్షపాతము, తద్వారా పండే పంటలు, ప్రజల అవసరాలకు అనుగుణముగా ఉండే నీటి వనరులు వంటి అంశాలతో ఆ ప్రాంతము ఆహ్లాదకరముగా ఉండేది. క్రీస్తుపూర్వము 7000 6000 సంవత్సరాల మధ్య అక్కడ వ్యవసాయము ప్రారంభమైంది. అక్కడి ప్రజల మరో జీవనాధారము పశుపోషణ. వందల వేల సంఖ్యలో గొర్రెలను పెంచుతూ ఉత్తర మెసపటోమియా పచ్చని పచ్చిక బయలని ఉపయోగించుకుంటూ ప్రజలు జీవించేవారు. మెసపటోమియాకు దక్షిణ ఎడారి ప్రాంతం ఉండేది. ఈ ప్రాంతానికి ఉత్తరాన ఉన్న పర్వత శ్రేణులలో యూఫ్రటీస్, టైగ్రీస్ నదులు జన్మించాయి. ఆ నదుల ప్రవాహం వలన సారవంతమైన వ్యవసాయ మైదానాలుగా మారాయి. అందువలన ఆ ప్రాంతము ప్రజలు వ్యవసాయం చేసుకోవడానికి అనుకూలముగా ఉండేది. భాష, లిపి. మెసపటోమియా ప్రజలకు తెలిసిన మొదటి భాష సుమేరియన్. ఇది తరువాత క్రీస్తుపూర్వం 24,000 నాటికి అక్కాడియన్ భాషగా పిలువబడింది. క్రీస్తుపూర్వం 323లో అలెగ్జాండర్ దండయాత్ర వరకు అకాడియన్ భాష ప్రజాదరణ పొందింది. క్రీస్తుపూర్వం 1000 నాటికి ఇరాక్ ప్రాంతంలో ఎక్కువ ప్రాచుర్యం పొందిన భాష అరామిక్. ఈనాటి ఇరాక్లోని కొన్ని ప్రాంతాలలో ఈ భాష వాడుకలో ఉంది. రాజకీయ పరిస్థితులు, నగరాలు. గిల్గమెష్ పురాణము మెసపటోమియా చరిత్రలో ఒక గొప్ప గాథ గిల్గమెష్ సంఘటన. దీని వివరాలు 2 టెబ్లెట్స్ ద్వారా వివరించబడ్డాయి. గిల్గమెష్ అనే రాజు ఉర్క్ అనే నగర రాజ్య పాలకుడు. ఇతడు ఎంతోమంది ప్రజలకు సహాయపడిన నాయకుడు, గొప్ప స్నేహశీలి. తన ప్రియమిత్రుని మరణముతో గిల్గమెష్ చాలా విచారానికి లోనై ప్రపంచంలో దుఃఖానికి మరణానికి కారణాలు తెలుసుకోవాలని దేశమంతా పర్యటించాడు. తరువాత తన సొంత నగరంలోని ప్రాంతాలు తిరుగుతూ ప్రజలతో కలిసిమెలిసి ఉంటూ నగర నిర్మాణంలో సంతృప్తి చెందుతూ ఉండేవాడు. పట్టణము 1930లో పురావస్తు శాఖ చేపట్టిన పరిశోధనలలో మెసపటోమియాలోని అతి ప్రాచీన నగరాలు బయటపడ్డాయి. అందులో ఒకటి ఉర్ పట్టణము. ఈ పట్టణ నిర్మాణంలోని లక్షణాలను పరిశీలిస్తే వీధులు అతి సన్నగా ఉండుట వలన కొన్ని ప్రాంతాలకు మాత్రమే బండ్లు తిరగడానికి సాధ్యమయ్యేది. పట్టణము ప్రాంతాలకు ఆహార ధాన్యాలు, కట్టెలు చేరవేయుటకు కంచర గాడిదలను ఉపయోగించేవారు. పట్టణ నిర్మాణానికి సరి అయిన ప్రణాళిక, టౌన్ ప్లానింగ్ లేదు. గృహాల పైకప్పులు వాలుగా ఉండి వర్షపు నీరు పైకప్పు నుండి గొట్టాల ద్వారా కిందకు జారి ఇంటి ఆవరణలో ఉన్న మడుగులోనికి చేరేవి.
ప్రతి ఇంటికి వెలుతురు రావడానికి గృహద్వారాలు ఉపయోగపడేవి. కానీ కిటికీలు ఉపయోగించినట్లు కనిపించదు. మెసపటోమియా నగర నిర్మాణములో మూఢ విశ్వాసాలు ఎక్కువ. ఉర్ నగరములోని శ్మశాన వాటికలో రాజవంశస్థుల, సామాన్యుల సమాధులు ఉన్నాయి. ఆనాటి నగర నిర్మాణాలు టాబ్లెట్స్లో వివరించబడ్డాయి. బాబిలోనియా నగరము ప్రపంచ నాగరికతలలో ప్రముఖ పట్టణము బాబిలోనియా. ఇది 850 హెక్టార్ల విస్తీర్ణం కలిగి ఉండేది. దీని చుట్టూ 3 రక్షణ గోడలు ఉండేవి. ఈ పట్టణంలో గొప్ప రాజభవనములు, దేవాలయాలు ఉండేవి. ఆనాటి దేవాలయాలని జిగురత్ అంటారు. ఈ జిగురతులు మెట్లు కలిగిన ఎత్తైన నిర్మాణాలు. ఈ పట్టణాన్ని క్రీస్తుపూర్వం 593లో ఆర్కిమీడియన్లు ఆక్రమించారు. తరువాత క్రీస్తుపూర్వం 333లో అలెగ్జాండర్ ఆక్రమించాడు. అప్పటికే బాబిలోనియా గొప్ప నగరముగా ప్రసిద్ధిగాంచింది. ఇతర పట్టణాలు మేరీ భవనము. మెసపటోమియా నాగరికత త్రవ్వకాలలో లభించిన మరొక ప్రముఖ పట్టణము అబుసలాబిక్. క్రీస్తు పూర్వము 2500 నాటికి ఈ పట్టణము 10 హెక్టార్ల విస్తీర్ణం కలిగి ఉండేది. ఈ పట్టణంలో జరిపిన త్రవ్వకాలలో చేప ఎముకలు లభించాయి. ఈ ప్రాంతంలో లభించిన చారిత్రక ఆధారాల వలన పందులు పట్టణంలో స్వేచ్ఛగా తిరిగేవి. అబుసాలిబిక్ పట్టణంలోని ఒక ఇంట్లో లభించిన మానవ సమాధిలో మానవుడు ఉపయోగించిన వస్తువులతో పాటు పందిని కూడా ఆహారముగా వాడినట్లు అక్కడ లభించిన పంది ఎముకల వలన తెలుస్తుంది. పురావస్తు త్రవ్వకాలలో లభించిన మరొక గొప్ప నిర్మాణము మేరీ భవనము. ఈ భవనము క్రీస్తుపూర్వం 1810 1760 మధ్య కాలములో పరిపాలించిన జమారిలియన్ నివాస భవనము. ఈ భవనము విలువైన లోహ ఆభరణాలకు ప్రసిద్ధిగాంచింది. ఈ భవనములో జమారిలియన్ విలాసవంతమైన జీవితం గడిపేవాడు. ఇతడు ప్రతిరోజు అనేక మందితో కలిసి ఆహారం తీసుకునేవాడు. దానికోసం చాలా ఖరీదైన ఆహార పదార్థాలు తయారు చేసేవారు. మేరీ భవనానికి ఉత్తర వైపు ప్రవేశద్వారం ఉండేది. ఇందులో విశాలమైన అందమైన హాలు నిర్మించబడింది. విదేశాల నుండి వచ్చే అతిథులను, అధికారులను రాజు ఈ హాలునందు కలిసి చర్చించేవాడు. ఈ రాజభవనము అందమైన అలంకరణలతో సుమారు 2 నుండి 4 హెక్టార్ల వరకు విస్తరించి ఉండేది. ఇందులో 260 గదులు ఉండేవి. ఆర్థిక జీవనము, వృత్తులు. మెసపటోమియా నాగరికత ప్రపంచంలో వ్యవసాయ ప్రక్రియను ప్రారంభించిన నాగరికత. దక్షిణ మెసపటోమియాలో అధిక వ్యవసాయోత్పత్తి జరిగేది. అక్కడ వర్షపాతము తక్కువగా ఉన్నప్పటికీ వ్యవసాయము విస్తృతముగా జరగడానికి యూఫ్రటీస్, టైగ్రిస్ నదులు కారణము. ఈ నదులు దక్షిణ తూర్పు వైపుగా ప్రవహించి అనేక ప్రాంతాలలో గోధుమ, బార్లీ, వేరుశెనగ వంటి పంటలు వీటికిరువైపులా పండుటకు ఉపయోగపడేవి. మెసపటోమియాలోని ఉత్తర తూర్పు మేరకు ప్రాంతాలలో పచ్చని పచ్చిక బయళ్ళు కలవు. ఇక్కడి ప్రజా ప్రధాన వృత్తి పశుపోషణ. ప్రజల మేకలు, గొర్రెలను పెద్ద ఎత్తున పోషించేవారు. వాటి ద్వారా పాలు, మాంసము ఉపయోగించుకునేవారు. యూఫ్రటీస్, టైగ్రిస్ నదులలో చేపలు విరివిగా లభించేవి. ఖర్జూరము, తాటికాయ వంటి పండ్లు వేసవి కాలంలో ప్రజలకు సమృద్ధిగా లభించేవి. విదేశీ వాణిజ్యము. మెసపటోమియా ప్రజలకు విదేశాలతో మంచి వ్యాపార సంబంధాలు ఉండేవి. ప్రధానముగా టర్కీ, ఇరాక్ దేశాలతో వారికి వ్యాపార సంబంధాలు ఉండేవి. వారు ఎక్కువగా ఉత్పత్తి చేసే ఆహార పదార్థాలు, వస్త్రాలను టర్కీ, ఇరాన్ దేశాలకు ఎగుమతి చేసి వాటి నుండి కలప, రాగి, వెండి, బంగారము, సముద్రపు గవ్వలు, విలువైన రాగి ఆభరణాలు దిగుమతి చేసుకునేవారు. వారు బండి చక్రాలు, బండ్లు, పడవలు వంటి వాటిని తయారు చేసుకోవడానికి అవసరమైన కలప కోసము విదేశాలపై ఆధారపడేవారు.
రవాణా రంగము. పట్టణ నాగరికత అభివృద్ధికి ప్రధానమైన అంశము రవాణా సౌకర్యము. అతి చౌకగా రవాణా చేయుటకు నదులు, సముద్ర రవాణా అతి ముఖ్యమైంది. నదుల ద్వారా పడవలలో ఆహార ధాన్యాలు రవాణా చేసుకునేవారు. ప్రాచీన మెసపటోమియాలో సహజ సిద్ధమైన నదీ మార్గాలు, నీటి మార్గాల ద్వారా వస్తు రవాణా జరిగేది. జమారిలియన్ రాజు కాలములో మేరీపట్నము ప్రముఖ నౌకా రవాణా కేంద్రము. ఇక్కడ ప్రజలు యూఫ్రటీస్ నది ద్వారా అనేక దేశాల రవాణా సదుపాయం కలిగి ఉండేవారు. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.